10th class students బంపర్ ఆఫర్. English medium చదివే విద్యార్థులు తెలుగులోనూ పరీక్షలు రాసేయచ్చు. 10వ తరగతి విద్యార్థులు వారి సౌలభ్యాన్ని బట్టి తెలుగు లేదా ఆంగ్ల మాధ్యమాల్లో పరీక్షలు రాసుకునేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది అవకాశం కల్పించింది. పబ్లిక్ పరీక్షలకు ఆన్లైన్లో వివరాలు నమోదు చేసే సమయంలో తమకు నచ్చిన మాధ్యమాన్ని ఎంపిక చేసుకోవచ్చని తెలిపింది. దరఖాస్తులు సమర్పించడం పూర్తయిన వారు కావాలంటే నచ్చిన మాధ్యమానికి మార్చుకునే ఐచ్ఛికాన్ని కూడా అందుబాటులో ఉంచింది. అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో 1 నుంచి 6 తరగతుల విద్యార్థులను ఒకేసారి ఆంగ్ల మాధ్యమంలోకి మార్చుతూ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 2020-21లో ఆదేశాలు జారీ చేసింది. అయితే ఆంగ్ల మాధ్యమం అమలుపై సుప్రీంకోర్టులో కేసు దాఖలైనందున ఇంగ్లీష్ మీడియం అని వాడకుండా ఒకే మీడియం అని ఉండాలని ఆదేశించారు. అనధికారికంగా ఆంగ్ల మాధ్యమే అన్నట్టుగా వ్యవహరించింది అప్పటి ప్రభుత్వం. ఒక్కో తరగతి ఆంగ్ల మాధ్యమంలోకి మార్చుతున్నట్టు ప్రకటిస్తూ 10వ తరగతిలోకి వచ్చిన విద్యార్థులు ఆంగ్ల మాధ్యమంలోనే పరీక్షలు రాయాలని నిబంధన పెట్టారు. ఒకే మాధ్యమం అమలు చేయాలని చెప్పడం మినహా ఏ మాధ్యమం అనేది చెప్పకపోవడంతో చాలా వరకు ప్రభుత్వ పాఠశాలలో తెలుగు, ఆంగ్ల మాధ్యమాలను కొనసాగించారు. ఇలా తెలుగు మీడియంలో చదివిన విద్యార్థులు తెలుగులోనే పరీక్షలు రాసేందుకు అవకాశం ఇవ్వాలంటూ వారి తరపున ప్రధానోపాధ్యాయులు కోరడంతో కూటమి ప్రభుత్వం ఈ ఒక్క ఏడాదికి అనుమతినివ్వాలని నిర్ణయం తీసుకుంది.